చంద్రబాబు నాయుడుకి అభిమానుల విషయంలో కొదవే లేదు. కానీ చంద్రబాబు అభిమానుల్లో ఈ తరహా అభిమానులను మనం చూసి ఉండం. కారణం T Srinivasulu, V Saravana, Seenu Naidu, Vijay Kumar Nayak, Shivaiah, N Shekhar. వీరంతా చంద్రబాబు నాయుడు సీఎం కావాలని తిరుమల వెంకన్నకు మొక్కని మొక్కులేదు. ప్రాణాలకు తెగించి మోకాళ్లపై మోకాళ్ళ పర్వతం ఎక్కిన ఘనులు. ఎలక్షన్ పోలింగ్ తర్వాత చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపై దాడిని చూసి తట్టుకోలేకపోయారు. వెంటనే మరలా స్వామివారికి గట్టిగా మొక్కుకున్నారు. వారి ప్రేమ, అభిమానం వల్ల తమ ప్రియతమ నాయకుడు పులివర్తి నాని అంతటి దాడి నుండి బ్రతికి బయటపడ్డారు. ఇక ఎన్నికల ఫలితాలు ఒక పెద్ద పరీక్షగా మారింది వీరికి. వెంటనే స్వామివారికి మొక్కుకున్నారు. స్వామివారికి మొరపెట్టుకున్నారు. వీరి మొర ఆలకించిన ఏడుకొండల వారు కరుణించి అటు చంద్రబాబు నాయుడు సీఎంగా, ఇటు చంద్రగిరి ఎమ్మెల్యేగా పులివర్తి నాని భారీ మెజార్టీతో గెలుపును అందిపుచ్చుకున్నారు. ఇక వాళ్ళ ఆనందానికి అవధులే లేవు. అంతే, వెను వెంటనే వారి మొక్కులు చెల్లించుకోవడానికి సిద్ధమయ్యారు. కొండపై తిరుమల శ్రీవారి సన్నిధిలో అంగ ప్రదక్షిణలు చేసి అయ్యవారికి మొక్కులు తీర్చుకున్నారు. చంద్రబాబు నాయుడు సీఎం అయితేనే రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుందని, చంద్రగిరి ఎమ్మెల్యేగా పులివర్తి నాని గెలవాలన్న వారి కోరిక నేటికి నెరవేరిందని వారు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
గోవిందా గోవిందా. ప్రస్తుతానికి పూర్తయింది. అన్నా, ఇక్కడ తిరిగి మొక్కోండి అన్నా. అన్నా, ఈ పక్క తిరగండి, మొక్కోండి. అన్నా, శరవణ లే. ఈ పక్క, ఈ పక్క తిరుగు, ఈ పక్క తిరుగు. మెల్లిగా, మెల్లిగా. తీసిన, తీసిన. ఉండు, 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 ఉండు. ఈడు స్టార్ట్ చేసినా ఈడు క్లోజ్ అయిపోయింది.
గోవిందా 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 గోవిందా
గోవిందా గోవిందా గోవిందా.
గుడి చుట్టూ కదా తిరిగే నీరసం అయిపోతుంది.
గోవిందా
గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా. గోవిందా.